హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు అయితే ఈ వీడియోలో థర్టీ టూ సైజు బ్లౌజ్ అయితే కటింగ్ చేయబోతున్నానండి. అది ఆది బ్లౌజ్తో సేమ్ ఆది బ్లౌజ్ని బట్టి టేప్తో ఏ విధంగా అయితే మెజర్మెంట్స్ తీసుకోవాలో ఆ విధంగా అలా అయితే ఈ వీడియోలో క్లియర్గా అయితే చూపిస్తానండి. ఓకేనండి. ఫస్ట్ అయితే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. ఇదిగోండి, ఈ లైనింగ్ని అయితే ఫోల్డింగ్ వేసేసుకోవాలి మనం. ఇలా ఫోల్డింగ్ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఆపోజిట్లో ఓపెన్స్ ఉండాలి. ఆ విధంగా అయితే ఇలా ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకోవాలి. ఆది బ్లౌజ్కి నడుం లూజుని తీసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా టేప్తో అయితే ఈ నడుం లూజును ఆదిని పెట్టేసేసి చూడాలి. ఇలా చూస్తే ఇది థర్టీ థర్టీ టూ సైజ్ వచ్చింది. ఇప్పుడు ఈ థర్టీ టూని ఇక్కడ మార్క్ చేసుకుందాం. ఎందుకంటే తర్వాత ఒకేసారి ఇవన్నీ మెజర్మెంట్స్ టేప్తో మనం పెట్టేసుకుని ఈ మార్కింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు ఇది ఇలా బ్లౌజ్ని అయితే ఈ విధంగా వేసేసి చెస్ట్ చెస్ట్ లూజు తీసుకోవాలి. ఇలా కరెక్ట్గా అయితే పెట్టేసేసేయండి. ఈ విధంగా పెట్టేసేసుకోవాలి. ఇలా పెట్టి చూస్తే ఈ బ్లౌజు, ఇది నార్మల్ బ్లౌజు కదండి, లైనింగ్ లేదు కదా, నార్మల్ బ్లౌజు. ఇది వచ్చేసి పద్దెనిమిదిన్నర ఇంచులు వన్ సైడ్ వచ్చింది. పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై ఆరు, హాఫ్ హాఫ్ ముప్పై ఏడు ఇంచులు వచ్చింది. ఈ విధంగా పెట్టి చూస్తే నేను, ఓకేనండి. ఇదిగోండి, థర్టీ సెవెన్ ఇంచెస్ ఈ చెస్ట్ లూజ్ వచ్చింది. ఇలా చూసుకుంటే ఒక్కొక్కసారి కరెక్ట్గానే వస్తుందండి. మనం దాన్ని పెట్టి చూసే దాన్ని కరెక్ట్గా వేసుకొని చూసే విధానాన్ని బట్టి వస్తుంది. కాబట్టి నేను ఇది ఇది సాగి ఉంది కాబట్టి ఈ బ్లౌజు నేనేం చేశానంటే ఫ్రంట్ పార్ట్ ఇలా ఉక్సులు పట్టి వైపు తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా గట్టిగా దీన్ని లాగకూడదండి. కరెక్ట్గా అలా పెట్టేసేసి ఎంతవరకు వస్తుందో లూజ్ అనేది అంతా పెట్టి చూస్తే తొమ్మిదిన్నర వచ్చింది. ఇప్పుడు ఇది తొమ్మిదిన్నర వచ్చింది అంటే నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు, నాలుగు ఆరులు ముప్పై ఎనిమిది, ముప్పై ఎనిమిది ఇంచులు వచ్చింది. చూడండి, టేప్తో మీకు అది లెక్క తెలియకపోతే టేప్తో ఈ విధంగా మనం ఫోల్డింగ్ వేసుకుంటే థర్టీ ఎయిట్ ఇంచెస్ వచ్చిందండి. కాబట్టి ఇప్పుడు నేను ఈ థర్టీ సెవెన్ కన్నా థర్టీ ఎయిట్ బెటర్ కాబట్టి ఈ థర్టీ సెవెన్ అయితే కొంచెం చెస్ట్లు టైట్ అవ్వచ్చు కాబట్టి నేను ఈ ఫ్రంట్ పార్ట్ని బట్టి తీసేసుకుంటున్నాను. ఈ విధంగా కూడా చెస్ట్ లూజ్ని మనం మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బ్లౌజ్ హైట్ని తీసుకోవాలి. బ్లౌజ్ హైట్ వచ్చి ఇది ఫోర్టీన్ ఇంచెస్ అండి. ఈ ఫోర్టీన్ ఇంచెస్ ఇలా ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసేసుకుంటే అది కటింగ్లోకి పోతుంది. ఇంకో పావు ఇంచ్ ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం అయితే మార్క్ చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు హైట్ని మార్క్ చేసుకోవాలి, సారీ లూజ్ని మార్క్ చేసుకోవాలి.
ఇలా అయితే టేప్ని థర్టీ టూ ఇంచెస్ దగ్గర ఫోల్డ్ చేసి ఇలా నాలుగో భాగాన్ని తీసుకోవాలండి. ఫోర్ ఫోల్డింగ్స్ వేస్తే ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ఈ విధంగా ఎయిట్ ఇంచెస్ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి వన్ ఇంచు, ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను నేను. అయితే ఇప్పుడు ఇలా ఇది ఖర్చు కోసం ఇప్పుడు హైట్ తీసుకోవాలి. ఈ హైట్ని ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ పైన గీత దగ్గర పెట్టేసేసి మార్క్ చేశానండి. అక్కడి నుంచి ఎక్స్ట్రా మళ్ళీ ఒక హాఫ్ ఇంచు మన స్టిచ్చింగ్ కోసం మార్క్ చేసుకోవాలి, ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు షోల్డరు ఐదున్నర ఇంచులు తీసుకోవాలండి. ఇలా ఇక్కడికి మార్క్ చేసుకున్న తర్వాత ఇలా అయితే లైన్స్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ని తర్వాత ఆర్మ్ హోల్ కోసం చంక డౌన్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చంక డౌన్ కోసం five and half inches mark చేసుకోవాలి. ఈ సేమ్ అదే ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ కూడా మార్క్ చేసుకొని ఇలా అయితే లైన్ డ్రా చేసేసుకోవాలి. బాక్స్ లాగా అయితే ఈ విధంగా మార్క్ డ్రా చేసుకోవాలండి. ఇక్కడ కూడా సేమ్ వస్తుంది కరెక్ట్గా. ఇక్కడికి ఇక్కడికి ఎంత వస్తుందో చూసి దాన్ని బట్టి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్నాక ఇప్పుడు ఈ బాక్స్లో మిడిల్లోకి ఒకటి పావు ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు దీన్ని కరువు అయితే తీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్కింగ్ చేసుకుందాం. చెస్ట్ లూజ్ వచ్చి థర్టీ ఎయిట్ కదండి. థర్టీ ఎయిట్లో నాలుగో భాగాన్ని తీసుకోవాలి. టేప్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోండి. లేదంటే ఇదిగోండి నేను ఉక్సులు పట్టి వైపు బ్లౌజ్కే తీసుకున్నాను కాబట్టి, సారీ ఉక్సులు పట్టి కాదు, ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాను కాబట్టి సేమ్ ఉక్సులు పట్టి వైపు అలా తొమ్మిదిన్నర వచ్చింది. ఆ తొమ్మిదిన్నరని ఇక్కడ మార్క్ చేశాను. ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది మనకి రెడీ, అంటే స్టిచ్చింగ్ వస్తుంది ఇక్కడికి. ఈ రెండింటిని మార్కింగ్ లైన్ వేసేసుకోవాలి. ఈ విధంగా లైన్ వేసుకున్నాక ఇక్కడ నుంచి ఇది ఎక్స్ట్రా ఖర్చు కోసం మా లైన్ వేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ నెక్ విడత తీసుకోవాలండి. నెక్ విడితే two and half inches mark చేసుకోవాలి. షోల్డర్ త్రీ ఇంచెస్కి విడిచిపెట్టి ఇది ఈ ఇది నెక్కు స్క్వేర్ నెక్ అండి. ఈ స్క్వేర్ నెక్కి కింద వచ్చేసి నైన్ ఇంచెస్ డీప్ వస్తుంది కాబట్టి దీనికి ఇలా లోపల వైపుకి నేను ఒక పావు ఇంచు ఎక్స్ట్రా లోపల వైపుకి వేసేసాను. లోపల వైపుకి తీసుకుంటున్నాను, అంటే తగ్గించాను అనమాట. షోల్డర్ నెక్ విడుతూ తగ్గించాను. ఇప్పుడు ఈ బ్లౌజ్ని ఈ నెక్ డీప్ కోసం ఈ విధంగా ఇక్కడ మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి.
ఇదిగోండి, ఇలా ఇక్కడ నైన్ ఇంచెస్ వచ్చింది నెక్ డీపు. కాబట్టి నేను ఇక్కడ సేమ్ ఈ టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా నెక్ డీపు వెడల్పు కోసం పావు ఇంచు ఎక్స్ట్రా దాన్ని ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఈ రెండింటిని ఇలా కలిపేసుకోవాలి. ఇలా లోపలికి షోల్డర్కి లోపలికి పావు ఇంచు వేసాను కదండి. ఇలా వేసుకోవటం వల్ల మనకి షోల్డర్ కూడా జారిపోకుండా నెక్ డీప్ ఉన్న ఫిట్టింగ్ అనేది నీట్గా చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడైతే ఆది బ్లౌజ్ని బట్టి చంక లూజు సరిపోతుందో లేదో చూసుకుందాం. ఇది నడుము లూజ్ ఎంత వచ్చిందో ఇలా చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఎయిట్ ఇంచెస్ అయితే ఇది నడుము లూజ్ వచ్చింది. ఇది ఆది బ్లౌజ్ కూడా లూజ్ ఎంత వచ్చింది అనేది చూపిస్తాను. ఇలా అయితే ఆ బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసేసి బ్యాక్ సైడ్ వైపు చూసుకోవాలండి. ఇలా చెక్ చేసుకుంటే ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఈ ఎయిట్ ఇంచెస్ ఇక్కడ చంక సరిపోతుందో లేదో ఈ విధంగా చెక్ చేసుకోండి. ఓకేనండి. ఇలా అయితే మనం చెక్ చేస్తే దీనికైతే కరెక్ట్గా అయితే సరిపోయిందండి. ఇప్పుడు ఇలా అయితే దీన్ని మార్కింగ్ చేసుకోవాలి బ్లౌజ్ని. ఇప్పుడైతే దీన్ని కట్ చేసేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ కూడా సేమ్ డాట్స్ ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఈ విధంగా అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇలా ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టేసేసి ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు అటు పావించు ఇటు పావించు ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీలో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ విధంగా అయితే దీన్ని కట్ చేసిన తర్వాత దీన్ని నెక్ కూడా కటింగ్ చేసేస్తున్నానండి. ఇది స్క్వేర్ నెక్కు, తర్వాత ఇది ఫ్రంట్ కూడా సే సేమ్ స్క్వేర్ నెక్కే. ఇలా అయితే కటింగ్ చేయాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ సారీ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను, చెప్తానండి. ఇదిగోండి, లైనింగ్ అయితే ఇలా మనం ఫోల్డింగ్ వేసుకున్న లైనింగ్ ఉంటుంది కదా, ఈ లైనింగ్ని మళ్ళీ ఫోల్డింగ్ ఫోల్డింగ్ వేసేసుకోవాలి, ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అయితే టెన్ ఇంచెస్ తీసుకుంటున్నానండి.
ఇది ఇలా ఫోల్డింగ్ వేసుకున్నాక తర్వాత ఇది చంకలోకి వచ్చేసరికి జాయింట్స్ పెడతాయండి. క్లాత్ అయితే అటాచ్ చేసుకోవాల్సి వస్తుంది. అయినా నేను టూ సైడ్స్ కూడా జాయింట్స్ వేస్తాను. ఓకే, ఇప్పుడైతే ఇది ఇలా టెన్ ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసేసుకో. నేను ఖర్చులతో కలిపి ఇది పెట్టేసానండి. అంటే నైన్ ఇంచెస్ రావాలి హ్యాండ్స్, నైన్ ఇంచెస్ వస్తుంది కాబట్టి ఈ టెన్ ఇంచెస్ అయితే ఇలా తీసేసుకోవాలి. ఈ కింద ఫస్ట్ వేసిన లైన్ మాత్రం కటింగ్ చేసేస్తాను. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఇటువైపు కూడా సేమ్ టెన్ ఇంచెస్కి మార్క్ చేసుకొని లైన్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇది హ్యాండ్ లూజ్ వచ్చేసి ఈ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఇక్కడికి ఇది షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్, ఇప్పుడు ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక ఇప్పుడు చంక లూజు ఎయిట్ ఇంచెస్ కదండి, ఎయిట్ ఇంచెస్ ఇదిగోండి. ఇలా అయితే మనం చూసుకొని ఇప్పుడు ఈ విధంగా ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవాలి. మార్కింగ్ చేసి ఈ లైన్స్ అయితే కలిపేసుకోవాలి. ఇలా లైన్ కలిపిన తర్వాత ఇక్కడ నుంచి ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసి ఇప్పుడు ఈ లైన్ వైపుకి ఇలా కింద డౌన్కి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా అయితే రౌండ్గా క్రాస్గా అయితే ఈ విధంగా కలిపేసేస్తే ఇలా అయితే హ్యాండ్ అయితే ఇదిగోండి ఈ విధంగా కట్ చేసే డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ ఖర్చు కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడైతే కటింగ్ పెట్టేసేయండి. ఇది మన షోల్డర్ మీద పెట్టేసేసి స్టిచ్చింగ్ వేసుకోవడానికి గుర్తు కోసం తెలియటం కోసం ఈ విధంగా కట్ కటింగ్ అయితే పెట్టేసేయాలి. ఖర్చు దగ్గర కూడా కటింగ్ పెట్టేసేయాలి. ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు చంక లోతు తీసుకోవాలి, సారీ హ్యాండ్ లోతు తీసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసుకొని ఒక లైన్ వేసుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ మార్క్ చేసుకొని ఈ ఖర్చు దగ్గరికి ఈ రెండింటిని మళ్ళీ మార్కింగ్ వేసుకొని ఇలా ఇలా ఫోల్డ్ చేసుకొని టేప్ని ఈ విధంగా పెట్టేసేసి ఇలా ఒక లైన్ మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు ఇక్కడ ఈ రెండింటిని ఇలా కలిపేసుకోవాలి. ఇది చూసారా, టేప్తో పెట్టేసుకోండి ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా అటు ఇటు మార్క్ చేస్తే ఈ ఇలా కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ కింద డౌన్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి. ఈ పైన వచ్చేసరికి ఇలా ఈ విధంగా అయితే క్రాస్గా మనం మార్కింగ్ వేసేసుకొని దీన్ని కట్ చేసేసుకోవాలి.
ఈ విధంగా హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది కటింగ్ కోసం అని పెట్టిన మార్కింగ్ అండి, కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. ఇలా అయితే ఇదిగోండి, ఈ లైనింగ్ మీద ఈ బ్యాక్ పార్ట్ని పెట్టేసేసి ఇలా మార్కింగ్ వేసుకోవాలండి. ఇలా చుట్టూ కూడా మొత్తం మార్కింగ్ వేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇది క్రాస్గా వేసుకోవాలండి. ఇలా మూల మీదకి వేసాను చూసారా, ఇలా క్రాస్గా అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం వీడియోని స్కిప్ చేశాను. ఇదిగోండి, ఇది ఆది బ్లౌజ్ని బట్టి మనం మెజర్మెంట్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఈ టేప్తో అయితే చూడండి, ఇక్కడ నుంచి కింద నుండి ఇలా టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడికి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇదిగోండి, ఆది బ్లౌజు ఇలా అయితే తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఈ షోల్డర్ మీద ఇక్కడైతే ఖర్చు కోసం ఎక్స్ట్రా ఉంటుంది. ఈ విధంగా లైన్ వేసేసుకొని ఆ ఖర్చుని ఆ లైన్ మీద పెట్టేసేసి ఇక్కడికి స్ట్రైట్గా ఎలా అయితే మిడిల్లోకి షోల్డరు కరెక్ట్గా మధ్యలోకి వచ్చేలాగా చూసి ఇదిగోండి ఇక్కడికి షేప్ డాట్ ఉంది కదా, మెయిన్ డాట్ అంటారు దాన్ని. మెయిన్ డాట్ దగ్గరికి ఒక మార్క్ చేసుకొని మళ్ళీ ఒక ఎక్స్ట్రా పావు ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇది చూసారు, ఈ లైన్ ఎందుకు వేసానంటే ఇలా స్ట్రైట్గా అయితే రావాలని చెప్పి ఇక్కడికి వేసానండి. మనం కొంచెం అటు ఇటు వేసుకుంటే షేపు అనేది కొంచెం పక్కకు వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, నెక్కు ఆది బ్లౌజ్ని బట్టి ఇలా అయితే పెట్టేసేయండి. ఇలా షోల్డర్ మీద స్టిచ్చింగ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్చింగ్ ఆ లైన్ మీద పెట్టేసేసి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ షేప్ బెల్ట్ ఉక్సులు పట్టి రెండు జాయింట్ ఉంటుంది, అక్కడ ఒక మార్కింగ్ వేసుకొని ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసి ఇక్కడ స్టిచ్చింగ్ పోతుంది కాబట్టి నెక్ డీప్ అవ్వకుండా కావాలంటే ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవచ్చు, లేదంటే అక్కడికి పెట్టేసేసిన స్టిచ్చింగ్ వేసేటప్పుడు జాగ్రత్తగా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా అయితే బాక్స్ లాగా లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇది ఇది కొంచెం డీప్ అవుతుందని లోపలికి స్క్వేర్ నెక్ కదండి, అందుకని కొంచెం లో ఇటువైపుకే నేను బయటికి వైపుకే డ్రా చేస్తున్నాను.
ఇప్పుడు చంక లోతు తీసుకోవాలి. ఇలా అయితే స్ట్రైట్గా లైన్ వేసేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ దగ్గర రౌండ్ అయితే మార్క్ చేశాను కదా, ఆ రౌండ్ మీదకి లైన్ వచ్చేలాగా మార్కింగ్ లైన్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని ఇక్కడ నుంచి మిడిల్లోకి ఒక హాఫ్ ఇంచ్కి ఈ విధంగా కరువు తీసుకోవాలి. ఇలా అయితే డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు షేప్ డాట్స్ ఏ విధంగా మార్కింగ్ వేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుండి టూ రెండు పావు రెండు పావు ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ పైకి వన్ ఇంచు పైకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా సేమ్ అదే విధంగా ఇలా కిందకైతే ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఇప్పుడు ఈ డాట్స్ ఎంత మె మెజర్మెంట్స్ ఎంత అయితే పెట్టుకోవాలో చెప్తాను. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడికైతే టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టేసేసి టేప్ని ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసుకొని ఈ మిడిల్లోకి అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా అయితే లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా అయితే లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి. సారీ, చంకలో డాట్ వేయలేదండి, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. ఇలా లైన్ మార్క్ చేసిన తర్వాత ఇదిగోండి చూడండి, ఇది ఈ డాట్స్ అనేవి ఈ ఇదిగోండి ఈ డాట్కి ఈ డాట్కి మిడిల్లోకి ఈ డాట్ రావాలి, ఈ చంకలో డాట్ అనేది రావాలి. అప్పుడే మనకి కప్ షేప్ అనేది నీట్గా ఉంటుంది. ఓకేనండి. ఈ ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి.
ఈ సైడు ఇది ఎక్స్ట్రా, ఇది నేను కటింగ్ చేసేటప్పుడు కట్ చేసేస్తానండి, అందుకే ముందుగా డ్రా చేయలేదు. ఇలా అయితే స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకొని దానికి అంటే ఒక పావు ఇంచు ఎక్స్ట్రా వస్తుంది ఇక్కడ, ఆ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇది నెక్ కూడా స్క్వేర్ నెక్ అండి. కుదిరితే ఇది స్టిచ్చింగ్ వీడియో అయితే పెడతాను. ఓకేనండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఏదైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ రూపంలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. మీరు ఎలాంటి డౌట్ ఉన్నా అడగండి. మీ డౌట్స్కి మీ కామెంట్స్కి అయితే నేను వెంటనే రిప్లై ఇస్తాను. ఓకేనండి. షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇది మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఇటు సైడు ఈ విధంగా అయితే దీన్ని వేసేసుకోవాలి. కరెక్ట్గా అడ్జస్ట్లన్నీ కట్ కరెక్ట్గా అయితే కటింగ్ చేసేసుకోండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు టేప్ తీసుకొని ఇది బ్యాక్ పార్ట్ వేసేసి కరెక్ట్గా ఇక్కడికి మార్కింగ్ వేసేసుకొని టేప్తో వన్ సైడ్ ఫోర్ ఇంచెస్కి వన్ సైడ్ త్రీ ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి. ఇదిగోండి ఇలా ఈ విధంగా ఇక్కడ ఫోర్ ఇంచెస్ ఇలా కిందకి డౌన్కి వేసుకుంటూ మార్కింగ్ వేసుకోవాలి. ఇది ఎలా అంటే టేప్తో చెప్తాను. ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్కి, ఇది ఎక్కడికంటే ఇలా ఇలా త్రీ ఇంచెస్కి, ఈ త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్కి డౌన్కి అయితే ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని దీన్ని అయితే క్రాస్గా ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఇదైతే ఉక్సులు పట్టి వైపు ఈ ఈ డౌన్కి మార్క్ చేసింది కటింగ్ చేసింది ఉక్సులు పట్టి వైపుకి మనం అటాచ్ వేసుకోవాలి. ఓకేనండి, బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కమెంట్ చేయండి. ఇంకొకటి ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే నా సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా, సారీ అందరికీ కాదు, నాకు సపోర్ట్ చేసినందుకు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీ అందరికీ అయితే లక్కీ డ్రా ద్వారా అయితే గిఫ్ట్ ఇవ్వాలని ఆశపడుతున్నానండి. మీరు చేయవలసింది ఏంటంటే నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఎన్నో నెంబరో నాకు కామెంట్ చేయండి. దాన్ని స్క్రీన్ షాట్ చేసి నా వాట్సాప్ నెంబర్కి మీరు ఆ ఫోటోను పంపించండి. ఓకేనండి. మీరు ఈ విధంగా నాకు అయితే మీరు పంపిస్తే నేను అవన్నీ కూడా నేమ్స్ రాసి లక్కీ డ్రా ద్వారా అయితే త్రీ మెంబర్స్కి అయితే నేను గిఫ్ట్ అయితే ఇవ్వాలనుకుంటున్నానండి. చా మంచి వాల్యుబుల్ గిఫ్ట్ ఇస్తాను, లేడీస్ కదా మనకి ఇష్టమైంది. ఓకేనండి, మీరంతా నాకెంతో సపోర్ట్ చేసినందుకు. ఓకే, అయితే కాకపోతే నేను ఇది ఎప్పుడనేది నేను తర్వాత నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తానండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.